Hi friends, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ మటన్ కూర తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉండే మటన్ కూర. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియోని నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి. రండి, ఈ మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ మటన్ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసి ఈ విధంగా పెట్టేసుకొని ముందుగా ఈ మటన్ కర్రీ తయారు చేసుకోవడానికి మసాలా తయారు చేసుకుందాం. ఇక్కడ మనం mutton seven fifty grams mutton తీసుకున్నామండి. ఆ మటన్కి మెయిన్ కావాల్సిన మసాలాలన్నీ కూడా టూ టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, దాల్చిన చెక్క, లవంగాలు, పెద్ద యాలకులు, అలాగే జాజికాయ, జాపత్రి రెండు కూడా వేసుకోండి. మిరియాలు, ఒక సాజీరా ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే లవంగాలు, ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ కొబ్బరి కూడా వేసేసుకుందాం. వన్ టేబుల్ స్పూను కొబ్బరి. ఈ కొబ్బరి కూడా దీంతో పాటు వేయించేసేసుకొని ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ పట్టేసుకొని మెత్తగా చేసి పౌడర్ వేసి పక్కన పెట్టేసుకోండి. మటన్ కూర తయారు చేసుకోవడానికి ఇక్కడ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా నాన్ వెజిటేరియన్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే బాగుంటుంది. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్కి మనకి మటన్కి మూడు ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిర్చి. ఉల్లిపాయ తొందరగా సాఫ్ట్ అవటానికి సరిపడా salt, two tablespoon salt వేస్తున్నాను. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే one tablespoon ginger garlic paste, ఇది కూడా బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఉల్లిపాయ వేగిపోయి బాగా మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇప్పుడు మనం బాగా క్లీన్ చేసుకున్న ఈ మటన్ అంతా కూడా ఇప్పుడు వేసేసుకోండి. మటన్ వేసుకున్న వెంటనే మసాలా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు. పసుపు వేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా లేతగా ఉందండి, చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఎలా మగ్గిపోయిందో, బాగా మగ్గిపోయిందండి మటన్ అంతా కూడా. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మిక్సీ జార్ మసాలా పౌడర్ అంతా ఇప్పుడు వేసుకుందాం. ఈ మసాలా పౌడర్ అంతా ఇప్పుడు వేసుకోవాలి. ధనియా కారం వచ్చేసి మీరు ఎంత కారం తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇదంతా కూడా బాగా కలిపేసేసుకొని ఒకసారి దీనికి మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకొని మగ్గించేసుకోండి. ఆయిల్ సపరేట్ పడేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించేసుకోండి. ఇంకా ఈ పొడి మసాలా వేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్కి బాగా పట్టించేసేయాలి మసాలా. ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ టూ గ్లాసెస్ వాటర్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసిన వెంటనే మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించేసుకోండి.
ఓపెన్ చేసి కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఈ విధంగా చూస్తున్నారా, ఇంకా వాటర్ కొద్దిగా వాటర్గా ఉన్నాయి. ఈ విధంగా పల్స్గా ఉంది కాబట్టి కొద్దిగా గ్రేవీగా అవ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూస్తున్నారు కదా, గ్రేవీ అంతా కూడా బాగా మగ్గిపోయి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. కర్రీ కూడా చూడండి, గ్రేవీ చక్కగా అన్ని మటన్ అంతా కూడా పీసెస్ చక్కగా ఉడిపోయాయి, బాగా మెత్తగా. కర్రీ అంతా రెడీ అయిపోయిందండి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాం. ఒక్కసారి తప్పకుండా మటన్ కూర తయారు చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.